హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? మేమైతే ఫుల్ ఖుషిగా ఉన్నాం. మా ఫేసెస్ చూస్తేనే మీకు అర్థమైపోతుంది. మ్యాటర్ ఏంటంటే ఈరోజు మా విలేజ్లో కంఠమా మహేశ్వరుడి ఫెస్టివల్ అనమాట. మెయిన్గా విలేజ్లో ఉన్న గౌడ్స్ అందరికీ చాలా పెద్ద ఫెస్టివల్. అండ్ ఈ ఫెస్టివల్ స్టార్టింగ్ డే మనం ఈ వీడియోలో చూస్తున్నాం. ఇది డే 1. డే 1 వచ్చేసి ఊర్లో ఉన్న ఆడపిల్లలందరూ మంగళహారతి తీసుకొని ఊర్లో జరిగే గౌడ పురాణానికి తీసుకొని వెళ్తారనమాట హారతి. అక్కడ గౌడ పురాణం అనేది జట్టి వాళ్ళు చాలా అద్భుతంగా స్టార్ట్ చేశారు.
అక్కడికి పంపిదేవి.
ఇక్కడ ఏంటి అంటే కథ జరిగే ఇన్ బిట్వీన్లో జోకర్ వచ్చి తన వేషాలతో, తర్వాత తన కామెడీ సీన్స్తో అందరినీ కడుపుబ్బ నవ్విస్తుండు. ఒకేసారి మేము చైల్డ్హుడ్కి వెళ్ళినాం అనిపించింది.
ఈ ఫెస్టివల్ అయితే మా ఊర్లో చాలా సంవత్సరాల తర్వాత చేసినారు. ఈ ఫెస్టివల్ మేము చిన్నగా ఉన్నప్పుడు నానమ్మ ఒడిలో పడుకొని చూస్తుండే. అప్పుడే ఇంత బాగుందని మేము అనుకోలే. ఈ జనరేషన్లో కూడా ఇంత బాగా చేశారని అనుకోలే, అసలు ఊహించలే మేము. వాళ్ళు చేసే నాటకంలో ఒక్కొక్క సీన్ చూస్తుంటే మేము నవ్వి నవ్వి కింద పడిపోయాం. అంత బాగున్నాయి వాళ్ళు చేసే నాటకాలు కూడా.
గౌడ పురాణంలో మెయిన్గా కంఠమహేశ్వరుడు ఇంకా సురమాంబ దేవి గురించి ఉంటుంది. అసలు గౌడ్స్ అంటే కళ్ళు గీతనే ఎందుకు చేయాలి, అండ్ కళ్ళు అనేది ఒకప్పుడు మనం చెట్లను పిలిస్తేనే కిందికి వంగేవట, కానీ ఇప్పుడు మన వాళ్ళు ఎక్కి మరీ కళ్ళును గీస్తున్నారు. సో దీని వెనకాల ఉన్న రీజన్స్ ఏంటి, స్టోరీ ఏంటి అని చెప్పి చాలా చక్కగా గౌడ పురాణం అనేది మాకు వేయడం జరిగింది ఊర్లో నాటకంగా. దీనివల్ల మేము చాలా తెలుసుకోగలిగాం గౌడ్స్ గురించి, గౌడ్స్ చరిత్ర గురించి.
ఈ కథలో అయితే ఈ సాహెబ్ అనే నవ్విస్తున్నాడు. ఈ నవ్వే నవ్వుడికైతే నేనైతే కింద పడిపోయేలా నవ్వుతున్నా. ఊర్లో వాళ్ళైతే బాధలు మర్చిపోయి మరీ నవ్వుతున్నారు, అంతగానో నవ్విస్తున్నాడు ఈ కథలో అయితే.
ఎల్లవయ్యనే. ఆగురా బాడుకో, ఆగు. అమ్మా.
ఏమిటి?
కడుపు బుర్ర అంటాడు కదా. అమ్మ, కళ్ళు తాగుతాను.
డే 1 అయితే ఈ సాహెబ్తో నవ్వులతో గడిచిపోయింది. డే 2 కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, అలాగే కింద ఉన్న గంటని గట్టిగా గుద్దండి.
నేను రాను.
ఇదివరదాకా వస్తానని తాటివనంలోకి ఇది ఎక్కడి న్యాయం అండి? అయ్యో వద్దే, బల్లలు ఇరుగుతాయి.
నువ్వు గజల గుర్రం ఎగిరే.
సురమాంబ, ఇదివరదాకా వస్తానన్నావు కదనే, మరి ఇప్పుడు ఎందుకు రానంటున్నావు అంట.
నేను అవునా? నేను ఇదివరకు దాకా ఏమన్నాను? వస్తానండి, వస్తా.
ఒక చిన్న మాట, కోడి పెట్ట ఉరికొచ్చిన ఉరికెత్తారు పైకి.
ఇదివరదాకా వస్తానని ఇప్పుడు ఎందుకు రానంటున్నావు?
నీ ఇవరి దాకా ఏమన్నాను? వస్తానండి వస్తానండి అంటే నువ్వు ఇదివరి దాకా ఎందుకు వద్దన్నావు?
నీ మనసు కొట్టి చూశానే కోమలి, నడుస్తే నా నెమలి. ఏ విధంగా అనుకున్నావు?
ఏ విధంగా?
నా వెమ్మటి కష్టపడడానికి ఇష్టపడుతుందా, లేకపోతే ఇంటికాడ కూర్చొని తింటదా అని నీ మనసు కొట్టి చూశానే కోమలి.
ఆహా. చూడండి,
మెత్త సుతి మెత్తని మనసాని గ్రహించాను.
అవునా?
ఆ.
నేను కూడా నా భర్త మనసు వట్టిదా గట్టిదా అని నేను కూడా కొట్టి చూశానండి.
ఇప్పుడు ఏమని తెలుసా అది?
నీ మనసు గట్టిదే.
ఇప్పుడు
ఆహా.